Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను సగ్గుబియ్యంతో ఇడ్లీ చేస్తున్నాను. సగ్గుబియ్యం కూడా చాలా మంచిది కదా మనకు, ఒంటికి చలువ, మనకు బోన్స్ కూడా మంచిగా మనకు గమ్ముగా పనిచేస్తాయి అనమాట. ఎందుకంటే ఇది నేను వాడతాను అనమాట, ఎందుకంటే నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. ఏ కాలమైనా వాడచ్చు, ఇది మనకు ఎండాకాలం అనేది కాదు, మనకు అన్ని కాలాలు వాడచ్చు. అందుకే చెప్తున్నాను, ఎందుకంటే నా హెల్త్ని బట్టి నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను వాడతాను. ఏదో ఒక రూపంలో తీసుకోవచ్చు, మనకి ఇడ్లీ అనేదే కాదు, ఇది కూడా ఏదో మనకు ఎక్కడికి మనకు తినేటట్టు చూసుకోవాలి. మన జావలో కూడా కాసుకొని కూడా తీసుకోవచ్చు. నేను మాత్రం ఇడ్లీ చేస్తున్నాను ఈరోజు. ఇడ్లీ కూడా చేసుకొని తినొచ్చు, ఎందుకంటే మనం కొంచెం వెరైటీగా కూడా తినాలనిపిస్తుంది కదా, అట్లా మనం కొంచెం వెరైటీగా చేస్తున్నాను. మెజర్మెంట్ సరిగా చెప్పట్లేదు అని అన్నారు కదా, కామెంట్ పెట్టారు కదా అండి. ఇది ఒక కప్పు తీసుకున్నాను, సగ్గుబియ్యం ఒక కప్పు, మినపప్పు ఒక కప్పు తీసుకున్నాను. అంటే ఎక్కువ అంటే ఇష్టం ఉంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు సగ్గుబియ్యం ఎక్కువైనా వేసుకోవచ్చు, మినపప్పు ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ నేను సమానం వేసుకున్నాను ఈ కప్పుతోని. సగ్గుబియ్యం కప్పు, మినపప్పు కప్పు. ఈ పొట్టుపప్పు ఎక్కువ నేను పొట్టుపప్పు వాడతాను, అది మినపప్పుది పొట్టుపప్పు వాడతాను, గుండు పప్పు వాడను, తక్కువ అది, ఎక్కువ శాతం మొత్తం తక్కువనే అది. నేను ఎక్కువ ఇదే పప్పు తీసుకుంటాను, పెసరపప్పు అయినా మినపప్పు అయినా. రెండే వేస్తున్నాను రెండు. ఇప్పుడు ఇది మిక్సీకి వేయను, సగ్గుబియ్యం మిక్సీకి అయితే వేయను, ఒక మినపప్పు వేసుకుంటాను. సగ్గుబియ్యం సన్నగా ఉన్నా వేసుకోవచ్చు మనకి. ఇంకా ఇవేమో కొంచెం మనకు దొడ్డుగా ఉంటాయి కదా, సన్నవి కూడా వేసుకోవచ్చు. ఇదైనా వేసుకుంటారా అదే వేసుకుంటారా అనేది ఏం కాదు. సగ్గుబియ్యం అదైనా ఒకటి ఇదైనా ఒకటి, కాకపోతే సన్నవి దొడ్డి అని ఉంటాయి కదా. నా దాంట్లో మా ఇంట్లో దొడ్డి ఉన్నాయి కాబట్టి నేను దొడ్డి వేసుకున్నాను. మీరు సన్నవి ఉంటే సన్నయ్యే వేసుకోండి. మీ మినపప్పు ఒకటి మిక్సీకి పట్టి చేయిస్తాను. వేసుకుందాము, ఇందులో మిక్సీకి వేస్తాను. కొంచెం పొట్టు ఉంచాను, కొంచెం లైట్గా ఉంచాను, మొత్తం తీయలేదు, కొద్దిగా ఉండాలని నేనే ఉంచాను. పొట్టు కూడా మంచిది, మనకి ఎక్కువ ఉంటే జర నల్లగా అవుతాయి కదా, అట్లా అట్లా కొంచెం తీసేసాను. ఇట్లా మనకు వడల్లాగా గారెల్లాగా చేసుకున్నా కూడా బాగుంటుంది, పొట్టుతోనే చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఎక్కువ పొట్టుతోనే చేస్తాను, పొట్టు అస్సలు తీయనప్పుడు. ఇది ఇడ్లీ కాబట్టి నేను కొంచెం తీసాను. కొద్దిగా వాటర్ పోసుకుందాం, ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాము, కొంచెము మిక్సీకి పట్టి చేస్తాను.
ఇది మిక్సీకి పెట్టేసాను. మనం ఇందులో వేసేసుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందాము. మనం ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. తినేదాన్ని బట్టి వేసుకోండి, నేను కొంచెమే తింటాను. మనం ఇందులోనే ఇది వేసేసుకుందాము. మినపప్పు ఎక్కువ తక్కువ అనేది వేసుకోండి, ఎక్కువైనా ఏమి కాదు. ఇది మంచిగా కలిపేసుకుందాం. మనం సాల్ట్ కూడా వేసాం కదా. ఇష్టం ఉంటే కొంచెము మేము ఇట్లా దొడ్డుగా ఉన్నాయి కదా, మీకు అంతా ఇట్లా దొడ్డుగా ఇష్టం లేదంటే కూడా ఒక్కసారి ఇట్లా తింపాలి. మిక్సీకి ఎక్కువ తింపొద్దు, ఎందుకంటే స్మూత్ అవుతాయి. కొంచెం ఇట్లా అనేసి తీసేసుకోండి. ఒకవేళ మీకు నాకు ఇలా ఉండాలని నేను వేసుకున్నాను. మంచిగా మనకు కనబడేట్టు కూడా ఉంటుంది కదా, ఉడుకుతాయి కదా మంచిగా ఎట్లయినా. మనకు కొద్దిగా వాటర్ పోసుకుందాము, కొంచెం వేస్తాను, పక్కకు పెట్టేస్తున్నాము. మనం పక్కు గిన్నెలో వేసేసుకుందాము. మీరు కామెంట్ పెట్టారు కదా గిన్నెలు హెల్త్కి మంచివి కావని. నేను స్టీల్ గిన్నెలు కూడా వాడతానండి, స్టీల్దే వాడుతున్నాను ఇప్పుడు. ఎందుకంటే స్టీల్ ఇవన్నీ నేను యూట్యూబ్ చేశాను ఒక వీడియోలో, అందులో ఉన్నాయి చూడండి. ఇవి బౌన్లన్నీ తీసుకున్నాను, యూట్యూబ్ కోసమే తీసుకున్నాను అనమాట. ఒక్కొక్క టైంలో అట్లా పెట్టాను, అన్ని ఎక్కువ నేను దాంట్లో ఏమి ఉండను. ఒకవేళ చికెన్ కొంచెం పెద్దదాని వెడల్పు తీసుకున్నాను, అది కూడా వైట్ గిన్నెనే. తర్వాత దాన్ని కూడా వేరే గిన్నె చూసుకోవాలి. నేను కూడా హెల్త్ కోసమే చూస్తాను, ఎక్కువ శాతం హెల్త్ కోసమే నేను చూస్తాను అనమాట. తెల్ల గిన్నెలు ఎక్కువ పెట్టాను, ఈ గిన్నెలు అందుకే తీసుకున్నాను అనమాట. ఇందులో మనం ఇడ్లీ చేసుకుందాము. నేను ఈరోజు వేరే పాత్ర పెట్టట్లేదు. మీరు కూడా నా కోసమే చెప్పారు కదా, thanks అండి. ఎందుకంటే హెల్త్ కోసమే కదా చెప్పింది. మీరు చెప్పినందుకు కూడా, ఎందుకంటే నాకు తెలియనప్పుడు ఏదైనా చెప్పినా నాకు ప్రాబ్లం ఉండదు. మీకు నాకు తెలియనప్పుడు ఏదైనా చెప్పండి, ఇలాగే నేను కూడా తెలుసుకుంటాను కదా, మీ మీ మీతో పాటు నేను కూడా తెలుసుకుంటాను కదా. ఇది కడిగేసుకున్నానండి, ఇందులో పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇది కూడా నాకు ఇది కుక్కర్ ఉండనమాట, కుక్కర్ పడేసాను. ఇప్పుడు అనిపిస్తుంది, అప్పుడు యూట్యూబ్ చేయలేదు, అంత పాతగా అయిందని కిందంతా నల్ల అయిపోయింది, చాలా రోజులు అయ్యనమాట. అది పడేసాను, ఇప్పుడు అనిపించింది అనమాట, యూట్యూబ్ చేస్తున్నా కదా అది ఎందుకు పడేసాను అనిపించింది. ఇది మళ్ళీ తెచ్చుకోవాలి, మనకు సెట్టుతో తెచ్చుకుంటే బాగుంటుంది. మనం సెట్టుతో చేసుకొచ్చింది మా బాబుకి ఇచ్చేసాను అనమాట, మా బాబుకు పంపించేసాను. మా గిన్నెలు ఒకటి ఉంచేసాను అనమాట, పంపించేసాను. ఇందులో చేసుకుందాం ఇప్పుడైతే. మళ్ళీ నేను తీసుకొచ్చినప్పుడు చూపిస్తాను. ఒక చిన్నదే తీసుకుంటాను, పెద్దగా ఏం తీసుకోను. ఇట్లాంటిది నాకు ఇప్పుడు చేసుకుందాము, మనం రెడీ చేసుకుందాము. ఇందులో మంచి వాటర్ పోస్తున్నాను మనం, ఎందుకంటే ఇది ఉడకాలి కదా, మనం గిన్నె పెట్టేసుకుంటాం కదా. ఇందులో వాటర్ పోసేసుకుందాము. చాలు, రెండు కప్పులను పోసాను, చాలు. ఇది పక్కన పెట్టేసుకుందాము. కొద్ది కొద్దిగా ఆయిల్ కూడా పెట్టేసుకుందాము, ఎందుకంటే మనకు అంటుకోకుండా కూడా వస్తుంది అనమాట. మనం అన్నిట్లకు పెట్టేసుకో పెట్టేసుకుందాము. ఇందులో వేసేసుకుందాము మనం ఒక్కొక్క దాంట్లో. మనం ఇందులో కూడా పెట్టేసుకుందాము. మనం ఇందులో పెట్టేసుకుందాము. మనకు మంచిగా సెట్ అవుతుంది. చూసాను అనమాట మొదలే కరెక్ట్ సెట్ అయింది. ఇంకా కొంచెం లూజ్ ఉంటే బాగానే ఉండదు, కానీ మనకైతే కరెక్ట్గా పట్టేసింది. స్టవ్ ఆన్ చేసుకుందాం ఇప్పుడు. స్టవ్ ఆన్ చేసుకుందాం ఇప్పుడు. పైన పెట్టేసుకుందాం మనం స్టవ్ పైన. సిమ్ముల్లో ఉడికించుకుందాము. సిమ్ ఇప్పుడు సిమ్లోనే పెట్టాను, ఎందుకంటే సిమ్లోనే ఉడకనిది. ఇది పైన మూత పెట్టేసుకుందాం. మనకు మంచిగా సెట్ అయింది అనమాట. ఇది కుక్కర్ది అనమాట, స్టీల్దే ఇది. మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది, తర్వాత చూపిస్తాను. ఇడ్లీలకు tomato chutney చేసుకుందాం. పల్లీల చట్నీ పల్లీల చట్నీ చేస్తలేను, ఒక ఐదు చేసుకుంటున్నాను, ఐదు చట్నీ ఐదు చేసుకుంటున్నాను. మనకు మనకు అన్నంలో కూడా మనకు వస్తుంది, మనకి ఇడ్లీలో కూడా తినొచ్చు, అన్నంలోకైనా తినొచ్చు. నేను పక్కన పెట్టేసుకున్నాను, కడిగేసుకొని వస్తాను. కడిగేసుకున్నాను, మంచిగా వాష్ చేసుకొని వచ్చాను. చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. నా ఒక దాంట్లో నాలుగు పీసులు చేసుకుందాము.
ఇలా పీసెస్ చేసుకున్నానండి. ఒక అల్లం ముక్క వేసుకుందాము. నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చితో మంచిగా ఉంటుంది అన్నమాట. మనకు ఎండు మిర్చి కన్నా పచ్చిమిర్చి వేస్తే టేస్ట్ బాగుంటుంది. పొట్టుదే వేస్తున్నాను, కడిగాను. ఎల్లిపాయలు ఒక ఐదారు వేస్తున్నాను. కొంచెం మనం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకుందాము. మనం ఇందులో అన్ని కొంచెం ఒక కొన్ని ఆకులు వేద్దాం, ఎక్కువ అవసరం లేదు, చాలు. మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కొంచెం కొరియాండర్ వేస్తున్నాను. ఏడు తీసేసాను అంతే, చాలు. మంచిగా కడిగేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు ఉన్నాయి ఇందులో. ఇవన్నీ వేస్తే బాగుంటుంది, చట్నీకి బాగుంటుంది. మన టమాటా చట్నీలు ఇవన్నీ వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. మనం ఇడ్లీ పాత్ర ఇక్కడ పెట్టేసుకుందాము, మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చట్నీ రెడీ చేసుకుందాము. సిమ్లోనే పెట్టేసుకుందాము. ఇందులో వేసేసుకుందాము. నూనె వేయలేదు, ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. జర స్టీల్ కదా, జాగ్రత్తగానే వాడాలి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు తినేదాన్ని బట్టి వేసుకోండి, నేను మామూలుగానే తింటాను సాల్ట్. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టము. నేను మూడు స్పూన్లు వేస్తాను. లైట్గానే షుగర్ వేస్తున్నాను, చిటికెడంతా. టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి. మనం మంచిగా కలిపేసుకుందాము. కొద్దిగా మనం పసుపు కూడా వేసుకుందాము. ఏమో కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. కలిపేసుకుందాము. మనకు సగం ఉడికినా సరే మొత్తం ఉడకవలసిన అవసరం లేదు, చట్నీ కదా. ఒక పది నిమిషాలు ఉడికేస్తే అయిపోతుంది. సిమ్లోనే పెట్టాను.
మనకు ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. పెట్టు స్టవ్ బంద్ చేసుకుందామండి. మనం కిందికి దించేసుకుందాము. ఒక జరసేపు ఉంచుదాము. మనము మనం తీసేసుకుందాము. మనము ఇది బయటకు తీసేసుకున్నానండి, చల్లగానే చల్లగైనాక తీసుకొని తింటాము. స్టవ్ బంద్ చేసుకుందామండి. కొద్దిసేపు ఒక పది నిమిషాలు అయినాక తీసుకుందాము. ఒక ఐదు నిమిషాలు అయినాక తీసుకుందాము, చల్లగా అవుతుంది. మనకు చట్నీ రెడీ అయిపోయిందండి. లూజ్ కొంచెం లూజే చేశాను, కొంచెం బరకగా చేశాను అనమాట. మనకు రెడీ అయిపోయింది చట్నీ కూడా. మనకు రెడీ అయిపోయిందండి ఇడ్లీ చట్నీ. సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నాను ఈరోజు. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.